సార్ చందు గారు.
నిజంగా రియల్లీ గ్రేట్. అంటే ముందుగా ఈ సంవత్సరం అనేక ఒడిదుడుకులు, రాజకీయ సమీకరణలు అన్నీ వాడివేడిగా మారి సరికొత్తగా నూతన సంవత్సరం రేపటి నుంచి వస్తుంది కాబట్టి అడ్వాన్స్గా మీకు, మీ యాజమాన్యానికి, రఘువీర్ గారికి, రావు గారికి, బ్రహ్మనాయుడు గారు, మీకు, ప్యానల్లో ఉన్న అందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you sir, thank you and wish you sir.
Jogayya గారు నిజంగా ఆ వయసులో ఆయన పోరాట పట్టమని అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి నేటి తరం రాజకీయ నాయకులు. మన ఓట్లు మన సీట్లు. స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు 7 పదుల వయసు అది దాటిపోయింది.
అవును
కానీ సామాజిక పరంగా ఆయా వర్గాలకు న్యాయం జరుగుతుందంటే అది జరగట్లా. ఎందుకు ఇప్పుడు 25% ఉండి కూడా యాచిస్తున్నామంటే మా సీట్లు మాకు ఏంటని అడుక్కునే పరిస్థితి వచ్చిందంటే ప్రజాస్వామ్యంలో ఇది ఎక్కడికి పోతున్నాం? ఆయా రాజకీయ పార్టీలు మీరు అన్నట్టు ఈ టాపిక్ తీసుకున్నది ఇది కాపులు మాట్లాడితే ఏదో కాపు ముద్రేసి ఏదో చేస్తూ ఉండారు, ఎక్కువగా సపోర్ట్ చేస్తుంది ప్రైమ్ నైన్ అనుకుంటారు. కానీ జనంలో ఉన్న వాళ్ళ యొక్క సామాజిక వర్గంగా సామాజిక చైతన్యం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
నిన్న దాంట్లో భాగంగానే గుంటూరులో సభ 7,000 మంది పైన వచ్చారు. వాళ్ళకు ఒక చైతన్యం అనేది వచ్చింది.
ఇంకొక విషయం చందు శ్రీనివాస్ గారు, అంటే అందరూ దాదాపు 90% గుర్తించినటువంటి అంశమే. మీరు మిగతా ప్యానల్, మిగతా సభ్యులు చూడండి, మిగతా టీవీలో చర్చలు చూడండి, నా చర్చలు చూడండి, ఖచ్చితంగా రాజకీయ అంశం మీద పెట్టినప్పుడు బీసీకి, ఒక ఎస్సీకి, ఒక మైనార్టీ ఖచ్చితంగా అవకాశం ఇస్తారు.
డెఫినెట్గా ఉంటుంది మీ దాంట్లో.
ఎక్కువ ఎస్సీలని, ఎక్కువ బీసీలకి, అంటే ఆ వాయిస్ ఇటు కాపులతో పాటు అన్ని వర్గాలకి వాయిస్ ఇవ్వాలనేదే మా ఏకైక ఎజెండా.
ఇప్పుడు కొన్ని ఛానళ్ళు ఒక పార్టీకి, కొన్ని ఛానళ్ళు ఒక పార్టీకి డివైడ్ అయిపోయింది సార్.
అవును
మీలాంటి ఛానల్లో కూడా న్యూట్రల్గా ఉండి అన్ని వర్గాలకు ప్రాధాన్యత అయిపోతే ప్రజల వాయిస్ ఎలా వెళ్ళిద్ది?
అవును,
మీరు ఆ విషయంలో ప్రైమ్ నైన్ యాజమాన్యానికి అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని మిమ్మల్ని అనేక రకంగా అధిక పార్టీ ఇబ్బంది పెట్టినా, మిమ్మల్ని కొన్ని ప్రసారాలు నిలిపేసిన, అనేక రకాల ఆటుపోట్లు ఎదుర్కొన్నా నిలబడి చేస్తున్నారు చూసి, ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా కానీ మీరు నిలబడుతున్నారు చూసారా. Hats off to రఘువీర్ and team, అది మిమ్మల్ని అభినందించాలి.
thank you.
ఇకపోతే మళ్ళీ చెప్పినట్టుగా రాజకీయాల్లో ఎలా ఉండాలంటే ఏ రెండు వర్గాలు ఏ రెండు కులాలే ఎప్పుడు ఉంటుంది కాదు, మిగతా కులాలు సప్రెస్డ్ గ్రూప్స్ 88% అనగదక్కబడుతున్న కులాలకు ప్రతినిధులు కావాలి, వాళ్ళ వాయిస్ వినిపించే చట్టసభల్లో వాళ్ళకి అవకాశం కావాలి. ఏదో 3-4 మంత్రి పదవులు ఇచ్చాం మీ కులాన్ని దగ్గర తీసుకుందామంటే కాదు. ఏమైనా భిక్షం వేస్తున్నారా? 25% ఉండి ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వరు అనేది ఇక్కడ ఇప్పుడు వెంకటేశ్వర విజ్ఞాన మందిర్లో గుంటూరులో చైతన్యం స్టార్ట్ అయింది.
అవును
చాలా మంచి మూవ్. ఒకటే గుంటూరు జిల్లాలో ముఖ్యంగా 7 రాజధాని పరిసర ప్రాంతం 7 సీట్లు కాపులకి ఇవ్వాలి అని చెప్పి అన్నారు. ఎందుకు తరతరాలుగా ఎందుకు మిమ్మల్ని అడగాలి? మీకున్న 3% ఉన్న వాళ్ళు మీరు సమాజ వర్గం 14 సంవత్సరాలు సీఎం మళ్ళా సీఎం అంటున్నారు కదా, మళ్ళా 8% ఉన్న మీరు సీఎం చేస్తున్నారు, మళ్ళీ మీరు సీఎం అంటున్నారు కదా, పై స్థాయి నుంచి కింద స్థాయిగా మీరే నింపుకుంటున్నారు కదా పదవులు. ఎందుకు కాపులు యాచించాలి?
pawankalyan గారు మనం చెప్పారు, కాపులు యాశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రమ్మన్నాడు.
అవును
ఎన్నాళ్ళు పలకీలు మోస్తారన్నాడు. పెద్దన్న పాత్ర పోషించాలన్నారు. పెద్దన్న పాత్ర పోషిస్తున్నారు. కాపులు ఏమైందంటే సార్, మీరు చెప్పే పాయింట్లో జోయ్ గారు సవివరంగా వివరించారు. మీరు ఇప్పుడు తీసుకున్న పాయింట్లు ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. ఇంత శాతం పర్సంటేజ్ ఉండి ఆయా రాజకీయ పార్టీలు మనం ఎందుకు కరివేపాకులా ఉపయోగించుకుంటున్నారు?
అవును
ఇప్పుడు వరకు మన కోరికలు ఎందుకు ఇలా? జోగి గారు ఆ వయసులో కాపుల రిజర్వేషన్ కోసం కోర్టులో పోరాడాలా సార్? ఇంకెవరు లేరా చైతన్యవంతులు? చదువుకున్న వాళ్ళు లేరా? ఆయన ఒక్కడే ఎందుకు పోరాడాలా? ఫస్ట్ పాయింట్, జనాభా దామాష ప్రకారం కాపులకు టికెట్లు ఇవ్వని రాజకీయ పార్టీలు. నిజమే, అన్ని రాజకీయ పార్టీలు కాపులు ఓటు బ్యాంకు ఉపయోగించుకుంటే తప్పితే మోసం చేస్తున్నారు. మోసం చేస్తున్నమాట వాస్తవం. ఎందుకు ఎవరు మీరన్నట్టు పట్టణాల్లో ఎందుకు ఎవరు చైతన్యవంతంగా ఉండే గుంటూరు కావచ్చు, గుంటూరు ఎంపీ సీట్ చూడండి, ఆ అంబటి తిరుపతి రాయుడిని తీసుకొచ్చి పెట్టాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా. మరి అదే సీట్లో అదే tdp janasena కూడా ఏం చేయాలా?
అవును. కాపు సామాజిక వర్గానికి చెందిన బలమైన అభ్యర్థిని
అభ్యర్థులు పెట్టాలి. అదే విశాఖపట్నం తీసుకోండి, లేకపోతే కాకినాడ తీసుకోండి, రాజమండ్రి తీసుకోండి, ఏ విధంగా తీసుకున్న కాపులు చేతన విజయవాడలో లేరా? మచిలీపట్నం లేదా? తిరుపతి లేదా? రాజంపేట లేదా? ఎక్కడ చూసినా సార్ ఉత్తరాంధ్ర లేదు, రాయలసీమ లేదు, కోస్తా లేదు, అన్ని ప్రాంతాల్లో కాపులు ఉన్నారు.
అవును,
ఉండి కూడా ఈ యొక్క దేహి అనే అడుక్కునే పరిస్థితి.
కనీసం ఒక్క సీటు సాధించలేకపోతున్నారు కదా అసలు.
ఫస్ట్ పాయింట్ సార్, ఒక సీట్ ఆయా రాజకీయ పార్టీలు వాడుకుంటాయి అంతే,
గెలవడం తర్వాత చందు గారు కనీసం ఒక్క సీటు సాధించలేని పరిస్థితిలో. ఒకప్పుడు తిరుపతి చిరంజీవి గారు గెలిచిన స్థానం అది.
గెలిచారు. రెండో పాయింట్ సార్, రాజధాని నగరాల్లో కాపులకు ఎందుకు టికెట్లు ఇవ్వట్లేదు? వాళ్ళు అడిగిన పాట న్యాయం ఉంది.
అవును
నిన్న పోరాడి 7,000 మందితో ఆ సభ నిర్వహించిన నిర్వాహకులందరికీ ప్రత్యేక అభినందన తెలియజేయాలి. ఆ చైతన్యం అన్ని జిల్లాల్లో రావాలి. రెండోది, మూడోది, అగ్రవర్ణాల్లో ఉన్న కాపులు పేదలుగా మిగిలిపోవాల్సిందేనా? ఇది నిజంగా కాపులు ఈ టీవీ చూస్తున్న మీ ప్రైమ్ నైన్ సాక్షిగా చెప్తున్నా, నిద్రావస్థలో ఉన్న ఈ జాతిని తట్టిలేపే నాయకుడు కావాలని రామ్మోహన్ లోహియా ఆ రోజే చెప్పాడు. నిద్రావస్థలో ఉన్న జాతిని తట్టిలేపే నాయకుడు ఎవరు? సప్రెసర్ గ్రూప్స్ ప్రతినిధిగా చిరంజీవి గారు వచ్చాడు. సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా 108 సీట్లు ఇచ్చాడు జనరల్ కోటాలో కూడా బీసీలకి ఎస్సీలకి.
అవును
ఆ తర్వాత దాన్ని నిలబెట్టి నడుపుతుంది ఎవరు? pawankalyan. 10 సంవత్సరాల పాటు పార్టీ నడుపుతున్నాడు. రేపు మార్చితో 10 years పూర్తవుతుంది సార్.
అవును అవును
ఎవరి కోసం పార్టీ నడుపుతున్నాడు? బడుగు బలహీన వర్గాల కోసం, కులాలు కలిపే సిద్ధాంతాల కోసం పార్టీ నడుపుతుంటే వాళ్ళకు కూడా మీరు చైతన్యపోతే, ఇప్పుడు కూడా మీరు చైతన్యవంతం కాకపోతే ఇంకా మీ జాతికి ఎదుగుదల ఉండదు. This is the right time. Ranga తర్వాత అటువంటి వ్యక్తి అగ్రెసివ్ పొలిటీషియన్ వచ్చాడు. pawankalyan గారికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళని మోసారు, వీళ్ళని మోసారు.
అవును.
ఒక్కసారి pawankalyan గారు అవకాశం ఇవ్వాలి కదా, ఆయన గెలిపించుకోవాలి కదా, చట్టసభల్లో మీ తరపున పోరాడే అవకాశం ఇవ్వాలి కదా. తర్వాత ఇంకోటి, రాజకీయ పార్టీలు కాపులు ఎందుకు చిన్న చూపు చూస్తున్నాయి? చిన్న చూపు చూస్తున్నాయి అంటే ఐకమత్యం లేకపోతాం ఏదో చెప్తా ఉంటారు.
ఐకమత్యం లేనందుక. అవును అవును
కానీ ఇదివరకు మేర ఇప్పుడు చాలా చైతన్యం అయింది సార్.
అవును
ఏదైనా కానీ కాపుల్లో ఒక్కసారి మనం చూసుకోవాలి, ఆ సీటు మనది కదా, ఎన్నాళ్ళు మన దేహి అని చెప్పేసి మనకు కావాల్సిన సమస్యల కోసం పోరాడుతున్నాం. మన పిల్లలు ఎందుకు ఉన్నత విద్యావంతులు కాలేకపోతున్నారు? రిజర్వేషన్ అంశం ఎందుకు తరతరాలుగా మాకున్నది, బ్రిటిష్ వాళ్ళకు ముందు రిజర్వేషన్ ఉన్నదాన్ని ఇప్పుడు ఎందుకు తీసేశారు? నీలం సంజీవ్ రెడ్డి ఉన్నప్పుడు వ్యూహాత్మకంగా తీసేశాడు. దామోదర సంజీవయ్య గారు అర్థం చేసుకుని బీసీలో చేర్చాడు. మళ్ళా కంప్లీట్గా తీసేశారు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాపులు మేనిఫెస్టోలో పెట్టారు. కాపులు సాంఘిక సంక్షేమ సాధికారతలో భాగంగా కాపు, తెలగ, బలిజల్ని బీసీలో చేర్చాలన్నారు. ఓన్లీ ఓటు బ్యాంక్ ఉపయోగించుకోరు. తర్వాత జగన్మోహన్ రెడ్డి అసలు కాపులను చేర్చనన్నాడు. పరిస్థితి అర్థం చేసుకోవాలి ఎవరు.
అదే కదా ఇందాక మన డిస్కషన్లో విజయవాడ సెంటర్లో ఆయనకి గౌతమ్ రెడ్డి గారికి, కాకినాడలో ద్వారంపూడి రెడ్డి గారికి, అసలు వారి ప్రభావం, వారి ఓట్లు అత్యంత తక్కువ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కూడా వారిని ఎంకరేజ్ చేసిన పరిస్థితి.
అన్ని రెడ్లు గారు. ఇక్కడ ఏంటంటే కులాల మధ్య చిచ్చు పెట్టి కులాల అంతరాలు తీసుకొచ్చి కుల చైతన్యాన్ని తీసుకురాకుండా ఈ రాజకీయ పార్టీలు పబ్బం గడుపుతున్నాయి.
అవును,
ఇంకోటి సార్, కాపులకు రాజ్యాధికారం దక్కపోవడానికి కారణాలైన అనైక్యతని సెట్ చేసుకోవాలి. This is the right time. మీరు ప్రూవ్ చేసుకొని ఒక నాయకుడు మీ వైపు నిలబడ్డాడు, ఆ pawankalyan గారు సపోర్ట్ చేయాలి అవసరం ఒకటి ఉంది.
రైట్ రైట్,
తర్వాత సీట్లు దక్కితే చాలా సీఎం సీటుపై కాపులు కన్నేశారు. సీట్లు పోరాడాలి, పోరాడితే పోయేదేం లేదు బానిస సంఖ్యలు తప్పితే. ఇప్పుడు జోగయ్య గారు చెప్పినట్టుగానే వాళ్ళకున్న సామాజిక సమీకరణలో భాగంగా 70% సీట్స్ ఇవ్వాలి గౌరవంగా tdp ఇవ్వాల్సిన బాధ్యత ఉంది.
అవును, రైట్ రైట్.
తర్వాతలో సీఎం సీటుపై కాపులు కన్నేసారంటే అది ఇన్విటబుల్, ఇవ్వాల్సిన అవసరం. మూడోది, సామాజిక న్యాయం సాకారమయ్యేది ఎప్పుడు? కాపు కాస్తారా? నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చైతన్యవంతం కావాలి. 88% సప్రెస్ గ్రూప్స్ ప్రతినిధిగా pawankalyan గారు వస్తున్నారు కాబట్టి ఎవరేమనుకున్నా ఇప్పుడు this is the right time. మీ కుల ఐకమత్యాన్ని మీరు తీసుకోవాలి.
సరే, అది చందు గారు ఈ అంశం pawankalyan గారు సపోర్ట్ చేద్దాం పక్కన పెడితే మరి వారికి సీట్లేవి?
దీంతో పాటు
మరి pawankalyan గారు మాట్లాడి ఆయన ఇనిషియేటివ్ తీసుకుని ఇప్పించాల్సిన బాధ్యత కూడా ఉంటుంది కదా.
ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, డెఫినెట్గా ఇవ్వాలి. ఇప్పుడు అడగాలి,
అంటే సీట్లే ఇవ్వము, ఓట్లు ఏంటంటే ఎట్లా చందు గారు?
కుదరదు సార్. సీట్లు లేకపోతే రేపు సీఎం, రేపు ఓట్లు ఎట్లా వస్తే రేపు సీఎం సీట్లు ఎట్లా అడుగుతాం?
ఓట్లు ఎలా వస్తాయి?
జోయ్ గారు చెప్పినట్టుగా సీక్వేషన్స్ ప్రకారం సామాజిక వర్గాల సమీప ప్రకారం 70 సీట్లు ఇవ్వాలి.
అదే కదా. అవును అవును అవును
60 to 70 మధ్య tdp ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మిమ్మల్ని 2014లో అనుభవం ఉన్న వ్యక్తి అని చెప్పి ముఖ్యమంత్రి చేసింది ఇదే pawankalyan కాబట్టి ఇప్పుడు ఆ చైతన్యవంతంతో మీరు చేయాలి.
అవును అవును అవును,
అదే సమయంలో వాళ్ళు సీట్లు గెలిపించుకుంటారు, దాంతోపాటు tdp సీట్లు గెలిపించే అవకాశం ఉంది.
right right
ఇంకోటి జోయ్ గారు చెప్పినట్టు పవర్ షేరింగ్ కూడా ముందే తెలియాలి. 2.5 సంవత్సరాలు మీరు అనుభవం చేయండి, మీతో పాటు సహ ముఖ్యమంత్రిగా pawankalyan ఉంటారు, నేర్చుకుంటారు. నెక్స్ట్ 2.5 years pawankalyan గారు సీఎం చేయండి, Lokesh గారిని సహ ముఖ్యమంత్రిగా చేయండి.
right
ఈ ఈక్వేషన్స్తో ముందుకెళ్తే కనుక ఈ కూటమి, ఈ సంకీర్ణ కూటమి, this is the right time. ఇప్పుడు తప్పితే ఇంకా ఎప్పుడు రాజ్యాధికారం రాదు కాబట్టి అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
right right right. మనతో పాకనాటి రమాదేవి గారు ఉన్నారు, janasena పార్టీ సీనియర్ నాయకురాలు. రమాదేవి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మీకు, అలాగే హరిరామ జోగయ్య గారు చాలా మంచి మాటలు చెప్పారు వారికి, అలాగే ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ కూడా నమస్తే.
మొత్తానికి రమాదేవి గారు నిన్న చైతన్య సదస్సు ఏదైతే కాపులకు సంబంధించిన